ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా పప్పు బెల్లాల్లాగా అమ్మేసేటటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మెడికల్ కాలేజెస్ అంటే పంతొమ్మిది వందల పదిహేనులో మనకు ఒకే ఒక కాలేజీ ఉంటే పం రెండు వేల పద్దెనిమిది వచ్చే వరకు కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాలేజెస్ పదకొండు మాత్రమే అయితే తర్వాత పదిహేడు కాలేజెస్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక తీసుకురావడం జరిగింది. ఈ పదిహేడు కాలేజెస్లో కూడా ఐదు కాలేజెస్ ఆల్రెడీ రన్నింగ్లోకి రావడం, తాకట్టు జరగడం కూడా జరుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ లేదు అసలు కాలేజెస్ లేవు అన్న టైప్లో కొంతకాలం, ఆ తర్వాత అది కాదు అని చెప్పేసి మళ్ళీ వీటినన్నింటినీ కూడా పీపీపీ విధానంలో వాళ్ళ అమ్మకానికి పెట్టడం జరిగింది. దాన్ని నియంత్రించకపోతే రేపు ప్రజల ఆస్తుల్ని కూడా వాళ్ళు ప్రైవేటీకరణ చేసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా ఈ ప్రభుత్వం నెరవేర్చలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే వరి పండిస్తే వరి తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది, పంజాబ్లో రైతులందరూ కూడా ఢిల్లీ హాస్పిటల్స్లో ఉంటున్నారని చెప్తున్నారు. అసలు ఈ మాటలు ఏంటో ఈ చేతలు ఏంటో ఎవరికి అర్థం అనేటువంటి పరిస్థితి. ఈ ముఖ్యమంత్రి గారు వచ్చాక జరుగుతున్న వాస్తవాలు ఏంటంటే రాష్ట్రంలో ఆడవారి మీద అత్యాచారాలు, మానభంగాలు, హత్యాచారాలు కూడా పెరిగిపోయినాయి. ప్రభుత్వం ఉన్నదా లేదా అనేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. రైతులైతే చాలా భయంకరమైనటువంటి ఇబ్బందులు వారు భరించవలసినటువంటి పరిస్థితి వచ్చింది. రైతు భరోసా కేంద్రాలను ఆక్యుపై చేసి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి ఆఫీసులు పెట్టడం, లేకపోతే వెల్నెస్ సెంటర్స్ పెట్టేశారు. ఆరోగ్యశ్రీ పూర్తిగా చదివేయబడింది. ఏదైతే ఒక సువర్ణయుగంగా ఈ రాష్ట్రంలో వైద్యం విద్యకి ప్రాతినిధ్యం ఇచ్చి ముందుకు నడిపారో రాజశేఖర రెడ్డి గారు చాలా అందరూ కూడా శిరస్సు ఉన్నారు. ఆయనకి ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో మరింత వైద్య విద్య పట్ల ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో బ్రహ్మాండమైన ర్యాలీ జరిగింది. జనమే ముందుకొచ్చి వారి యొక్క ఆలోచన చెప్పటం, ఈ ప్రభుత్వం ఇలాగే కొనసాగితే మరిన్ని ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు కూడా వ్యతిరేకించడానికి సిద్ధంగా ఉందని కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి.
మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమాన్ని కేశవరం గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి కోవిడ్ తోటి విపరీతమైనటువంటి లక్షలాది మందిగా జనం చనిపోవడం జరిగింది ఈ రాష్ట్రంలో. ఆ అప్పుడు ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని కోవిడ్కి ఎక్కడ పెట్టాలి పేషెంట్లని అనేటువంటి చూస్తే ప్రైవేటు సంబంధించినటువంటి కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ అనేక చోట్ల కోవిడ్ పేషెంట్ల కోసం క్యాంపులు పెట్టినటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమం వచ్చినప్పుడు దానికి సరైనటువంటి వైద్యం అందివ్వాలనేటువంటి ఉద్దేశంలో రెండు వేల ఇరవై రెండులో ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ రాష్ట్రంలో చదువు మెడికల్ చదువుకునేటువంటి డాక్టర్లు పెరగాలి, పేదవారికి వైద్యం అందాలంటే డాక్టర్లు కావాలి, డాక్టర్లు కావాలంటే మెడికల్ కాలేజీలు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కాలేజీలని ఒకేసారి స్టార్ట్ చేయడం జరిగింది. వీటికి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి కాకుండా బ్యాంకుల నుంచి డబ్బు కూడా టైఅప్ చేయడం జరిగింది. ఈ రోజు వచ్చినటువంటి ఈ ప్రభుత్వంలో వీటిని అన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయాలి అనేటువంటిది చూస్తాం. ఆయన ఇప్పుడు మాట్లాడే దాంట్లో చాలా హాస్యాస్పదమైనటువంటి విషయాలు, డబ్బు లేదు ప్రభుత్వం దగ్గర అని చెప్తున్నారు. మూడు లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి బడ్జెట్ పెడుతున్నారు. అదేవిధంగా రెండు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు ఇప్పటికే అప్పులు తీసుకున్నారు ఈ సంవత్సరన్నర కాలంగా. దీనికి ఖర్చు అయ్యేటువంటిది ఎనిమిది వేల కోట్లు అయితే రాష్ట్రంలో అన్ని చోట్ల మెడికల్ కాలేజీలు పూర్తయిపోతాయి. మెడికల్ కాలేజీలు పూర్తయిపోతే దీనికి సంబంధించినటువంటి ఇప్పటికే ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో తీసుకొచ్చినటువంటి అవి భవిష్యత్తులో కొన్ని వేల కోట్ల రూపాయలు ఆస్తులు అవుతాయి. ఇవి ప్రైవేట్ వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళకి దారాదత్తం చేసేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి పని. పేదవాడికి పేదవాడికి లక్షలు ఖర్చు పెట్టుకునేటువంటి వైద్యం కార్పొరేట్ వైద్యాన్ని వాడికి అందివ్వాలనేటువంటి ఆలోచన చేస్తుంటే ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో దున్నపోతు మీద ఆను కురిసినట్టుంది ఎన్నిసార్లు చెప్పినా ఏం చెప్పినా అని. అందుకని ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి కోటి సంతకాల్లో అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి ఈ ప్రభుత్వం మెడలోంచి కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం ఆధీనంలోనే జరగాలనేటువంటిది డిమాండ్ చేస్తున్నారు. ఎక్కడ కాలేజీలే లేవు అనేటువంటి చెప్తున్నప్పుడు ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచన ఏంటి లేనప్పుడు అతను చెప్పే దాంట్లో ఎక్కడ కాలేజీలే లేవు, అంతా ఊరికే మాట్లాడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి అంతా మోసం చేశాడు అన్నారు. ఏమి కాలేజీలు లేకపోతే ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది ఈ రోజుని? ఇది చాలా తప్పుడు విధానం. ప్రజలందరూ మీ పరిపాలనా విధానాన్ని అందరూ గమనిస్తున్నారు. ఏది చెప్పినా తాత్కాలికంగా చెప్పి మీరు పబ్బం గడుపుకునేటువంటి విధంగానే చేస్తున్నారు తప్పితే మీ మోసాలు నమ్మి ప్రజలు ఓట్లేశారు. ఈ ఓట్లేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఎందుకు ఓట్లేసాం అనేటువంటిది బాధపడేటువంటి పరిస్థితి. ఈయన ఎంతసేపు ఆ అమరావతి లేకపోతే పోలవరం అవి ఎందుకు చేస్తున్నారనేది అందరికీ తెలుసు.
అమరావతిని ఎందుకు మాట్లాడుతున్నారో, పోలవరం ఎందుకు మాట్లాడుతున్నారు అనేటువంటిది ప్రజలందరికీ తెలుసున్నటువంటి విషయాలు. రాబోయే రోజుల్లో తగిన విధంగా ప్రజలు గుణపాఠం చెప్తారు. తప్పనిసరిగా ఈ ఉద్యమం అనేటువంటిది ఈ ప్రభుత్వం ఈ కాలేజీల విషయంలో వెనక తగ్గి దానికి ఏ పేరన్నా పెట్టుకోండి, మీ పేర్లు పెట్టుకోండి కాలేజీలకి, మాకేమీ అభ్యంతరం లేదు. కానీ పేదవాడికి విద్యా వైద్యం అనేటువంటిది ఇవ్వటం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆ బాధ్యతని మీరు నిర్వహించేంత వరకు కూడా మేము ఉద్యమం కొనసాగిస్తాం అనేటువంటిది మన ఈరోజు కేశవరం గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మరి నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.